కాయలతో నిల్వ పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియో ఈ ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా పచ్చి కాయల నిల్వ పచ్చడికి కావలసిన పదార్థాలు: పచ్చి చింతకాయలు, పచ్చి చింతకాయలనండి. ఈ విధంగా పొడవుగా ఉన్నటువంటి చింతకాయలని మనము నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని, చూడండి ఫ్రెండ్స్, వీడియోలో పీచు కనిపిస్తుంది కదండి, ఆ పీచుని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మనం చిక్కుడుకాయల్ని ఏ విధంగా అయితే ఒలుచుకుంటామో ఆ విధంగా పీచును చక్కగా ఒలుచుకోవాలండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి కదండి, ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా పచ్చి చింతకాయల్ని మనము తయారు చేసుకోవాలి. ఈ విధంగా శుభ్రం చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నటువంటి చింతకాయల్ని ఒక రోట్లో వేసుకొని దంచుకోవాలండి. రోట్లో చింతకాయలను వేసుకున్న తర్వాత రెండు స్పూన్ల ఉప్పు వేసుకుందామండి. రాళ్ళ ఉప్పు అంటారు, రాళ్ళ ఉప్పు వేసుకుంటేనే పచ్చడి నిల్వ ఉంటుంది, ప్లస్ టేస్టీగా ఉంటుందండి. అలాగే రెండు స్పూన్ల పసుపును వేసుకుందాం. ఇప్పుడు వీటిని మూడింటిని కలిపి మంచిగా మెత్తగా దంచుకుందామండి. ఈ పచ్చి చింతకాయల నిల్వ పచ్చడిని రోట్లో దంచుకుంటేనే టేస్టీగా ఉంటుంది. మనం మిక్సీలో వేసుకున్నట్లయితే అవి పేస్ట్గా తయారై టేస్ట్ ఉండదండి. కాబట్టి కొంచెం శ్రమ అయినప్పటికీ ఈ విధంగా రోట్లోనే దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, మన ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా దంచుకోవాలి. పల్లెటూర్లలో అయితే ఈ విధంగా రోళ్ళు ఈ రోట్లో వేసుకొని దంచుకునేటప్పుడు ఒకరు సైడ్ నుంచి తోస్తూ ఉంటే ఇంకొకరు పైన దంచుతూ ఉంటారండి. ముఖ్య గమనిక ఫ్రెండ్స్, సైడ్లకి తో ఆ గరిట కానీ మన చేయి కానీ ఈ దంచే రోలు కింద పడకూడదండి. మనం దానిని కాపాడుకుంటూనే మెత్తగా దంచుకోవాలి. పచ్చి చింతకాయలు అంటేనే నోరు ఊరుతుంది కదా ఫ్రెండ్స్. ఎవరెవరికైతే ఈ పచ్చి చింతకాయల తొక్కు పచ్చడి కావాలో వారందరూ మాకు కామెంట్ రూపంలో ఎవరెవరికి కావాలో తెలియచేయండి.
ఈ పచ్చి చింతకాయల తొక్కుని ఈ విధంగా దంచుకున్న తర్వాత మెత్తగా దంచుకోవాలండి. ఒకవేళ లావు కొంచెం పెద్ద సైజులో ఉన్నటువంటి పిక్కలు ఉన్నట్లయితే వాటిని తీసి పడవేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా దంచుకోవాలి. ఈ చింతకాయ తొక్కును మెత్తగా దంచుకున్న తర్వాత ఒక ఒక సీసాలో మనము మూత పెట్టుకొని ఒక ఐదు లేదా ఆరు రోజులు ఉంచుకున్న తర్వాత ఆ పచ్చడి బాగా మగ్గుతుంది. అంటే ఉప్పు పసుపులో ఈ చింతకాయ తొక్కు అనేది బాగా ఊరుతుందండి. ఆ విధంగా ఊరిన తర్వాత మనం ఇందులో వేరుశనగ పల్లీలు అలాగే పచ్చిమిరపకాయలని ఆయిల్లో ఫ్రై చేసుకొని కొద్దిగా మనకి ఎంత పచ్చడి అయితే అవసరమో అంత తొక్కును తీసుకొని అన్నిటినీ కలిపి మంచిగా నూరుకున్నట్లయితే మనకు పచ్చి చింతకాయల తొక్కు పచ్చడి రెడీ రెడీ అవుతుందండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసము ఈరోజే Jyothi Meesa అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ డబల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి, అలాగే అనేక మందికి షేర్ చేయండి. ఇలాగే ప్రతిరోజు ఏదో ఒక వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత మంచిగా ఎంత కలర్ఫుల్గా ఉందో. పెద్ద ప్రాసెస్ ఏం లేదండి ఇందులో. జస్ట్ ఉప్పు పసుపు వేసుకొని పచ్చి చింతకాయల్ని ఈ విధంగా మెత్తగా దంచుకోవాలి. ఇలాంటి పచ్చళ్ళు రోట్లో నూరుకుంటేనే చాలా బాగుంటుందండి టేస్ట్. అసలు చింతకాయ పచ్చడి అంటేనే నోట్లో నీళ్లు ఊరే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వారికి ఎవరెవరికి కావాలో కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఇలాగే Jyothi Meesa యూట్యూబ్ ఛానల్ని మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
చూడండి ఎంత మెత్తగా పేస్ట్ లాగా అయ్యిందో. మిక్సీలో వేసుకుంటే ఇంకా పేస్ట్ అవుతుందండి, కానీ రుచి అనేది తగ్గుతుంది. కొంచెం శ్రమ అయినప్పటికీ విసుగు చెందకుండా పచ్చడిని రోట్లో రుబ్బుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి చాలా కలర్ఫుల్ ఉంది కదా. పల్లెటూరు రుచులు అండి ఇవి. ఈ రోలు కూడా గమనించండి, ఇది ఒకప్పటి రోల్ అండి. కొన్ని సంవత్సరాల క్రిందట, ముప్పై ఏండ్ల క్రిందటి రోలు. ఇప్పుడు మనకు మార్కెట్లలో బయట చూస్తుంటే మనకి బండలతో చేసినటువంటి రోళ్ళు దొరుకుతాయండి. ఇలాంటి రోళ్ళు మనకు చాలా అరుదుగా దొరుకుతాయి. ఇవి పల్లెటూర్లలోనే మనకు దొరుకుతాయండి. ఇలాంటి పచ్చళ్ళను రోట్లోనే తయారు చేసుకుందాము. రోట్లో దంచుకున్నటువంటి పచ్చళ్ళ రుచిని మనమందరం ఆస్వాదిస్తూ మన హెల్త్ని కాపాడుకుంటూ ముందుకు కొనసాగాలని ప్రేమతో Jyothi Meesa యూట్యూబ్ ఛానల్ కోరుకుంటుందండి. లైక్ చేసినందుకు ధన్యవాదములు. అలాగే Jyothi Meesa యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి మీ ప్రేమని, మీ సపోర్ట్ని అందించాలని ప్రేమతో కోరుకుంటున్నాను. వీడియోను వీక్షించినందుకు ధన్యవాదములండి. Thanks for watching.